నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ప్రతి క్షణం ఈ congres పార్టీని దింపడానికి నా పోరాటం సాగుతూనే ఉంటుంది. నాలుగేళ్ల సంవత్సరంలో నా శ్వాస ఆడేంత వరకు rgtv తరపున రేవంత్ రెడ్డిని గద్దె దింపే ప్రయత్నం చేస్తా కానీ, ప్రజల పక్షాన ఉండి పోరాడతా కానీ రేవంత్ రెడ్డికి ఏ రోజు కూడా గులాంగిరి చేయడానికి కూడా ప్రయత్నం చేయను. ఆ యొక్క మాట తలుసుకుంటే నాకు ఆ ఒళ్ళంతా ఒళ్ళంతా కంపరు లేచి ఒక ఒళ్ళంతా పంబరు లేచిపోయి అదో అదో రకమైన ఫీల్ వస్తుంది. ప్రభుత్వాన్ని దింపే అంత వస్తుంది. ఎందుకంటే ప్రజల్ని ఈ విధంగా ఎవరు ఎవరు ఇంత నష్టం చేకూర్చలేదు, ఇంత కష్టపెట్టలేదు కూడా. అందుకనే ఈ ప్రభుత్వాన్ని దించే వరకు నా పోరాటం సాగుతూనే ఉంటుంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఎక్కడ పోయినా గుర్తింపు లేని ఒక విధవ లెక్క, ఒక ఇజ్జత్ మానం లేని ఒక ముఖ్యమంత్రి లెక్క ఏర్పడ్డాడు అనుకుంటా కొన్ని సోషల్ మీడియాలో నెట్టింట వైరల్ అవుతున్న కొన్ని వీడియోస్ క్లిప్స్ని గ్యాదర్ చేసుకుని మీకు చూపెట్టడం జరుగుతుంది. ఆ ముచ్చటని ఒకసారి పరిశీలించడానికి ప్రయత్నం చేస్తే ఇక గుర్తింపు లేని గుర్తింపు లేని గుంపు మేస్తారు అనుకుంటా ఆల్ ఆల్ ఫోర్ మెంబర్స్గా చెప్తారు. ఇక ఒకసారి వినడానికి ప్రయత్నం చేద్దాం.
ముఖ్యమంత్రి గవర్నర్ ముఖ్యమంత్రి.
అంటే ఇప్పుడు తెలంగాణలో మనకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరండి మీకు? ఆయన రేవంత్ రెడ్డి గారు మాత్రం ఎందుకు సీఎం అయ్యారు?
రేవంత్ రెడ్డి. పేరు మర్చిపోయారు అనుకో, మళ్ళీ జైలు పోవాల్సి.
ఆ, లేదు.
మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కిరణ్ కుమార్ గారు కిరణ్ కుమార్ గారు.
Chief Minister Telangana Shri Anumula Revanth Reddy महोदय जी रेड्डी महोदय जी।
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది. కానీ వీధిలో మురగటానికి, అడవిలో గర్జించడానికి ఉన్న తేడా.
అయితే ముచ్చటేందంటే మిత్రులారా, నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీకు అట్లీస్ట్ ఒక హోదా అంటే చిన్న పిల్లలు వచ్చినా కూడా నీకు సెల్యూట్ కొట్టని బతక అంటే ఆ బ్రతుకుని ఏమంటారు మిత్రులారా? ఒక ఇజ్జత్ లేని, మానం లేని, మర్యాద లేని ఏకైక ముఖ్యమంత్రి ఉన్నాడా అంటే భారతదేశ రాష్ట్ర చరిత్రలోనే అది మిగిలిపోయిన ఏకైక రవణ ఆ రవణ కిరణ్ కుమారు, ఆ ఎవడా రేవంత్, ఎవడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, I I honourable request that gap some non chief minister అనుకుంటా ఏవైతే నీకు వచ్చిన సంబోధనలు అంటే గౌరవించాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. రాష్ట్రంలో వచ్చి రాగానే మనం ప్రజలకు ఏం చేయాలో ఇరవాలి. రాష్ట్రంలో వచ్చి రాగానే ఎవరిని ఎవరు ఎట్లా కష్టపెడుతున్నామో అది అర్థం కావాలి. ఏమీ లేకుండా ప్రజలు ఇష్టానుసారంగా ఇబ్బంది పెట్టేసరికి గుంపు మేస్త్రి అని పేరు బ్రాండ్ అయిపోయింది. కానీ రేవంత్ రెడ్డి అని ఫలానోడు మాట్లాడని పరిస్థితి లేని పరిస్థితి ఈరోజు, మాట్లాడిన పరిస్థితి ఈరోజు. చిన్న పిల్లలు సైతం దేకట్లేదు నిన్ను, నీ మంత్రి శాఖ వర్గమే నిన్ను దేకట్లేదు, నీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే వాళ్ళు నిన్ను దేకడం లేదు. మరి నువ్వు ఉండి ఎందుకు ఉండి ఎందుకు రాష్ట్ర ప్రజలకు ఇష్టం లేదా? నీ యొక్క మంత్రి వర్గానికి ఇష్టం లేదా? ఎమ్మెల్యేల వారికి ఇష్టం లేదా? నిన్ను ఆ ఏరుకోరి తెచ్చుకున్న congres కార్యకర్తల కంటే నువ్వు అంటే ఇష్టం లేదా? మరి నువ్వు ఉండి ఎందుకు? రాష్ట్రంలో పరిపాలించమని ఇష్టపడ్డ నీ యొక్క కుర్చీని చూసి ఓయంకమ్మ ఆంధ్ర పాలనే బాగుంది, ఆంధ్రలోనే ఉంటే బాగుండు, తెలంగాణ ఏర్పడిన తర్వాతనే ఆగమైపోయింది, ఆర్థికంగా మనం వెనకబడ్డాం అనుకుంటా లత్కోర మాటలు మాట్లాడేసరికి నీ యొక్క రెండ మాటలకి రాష్ట్ర ప్రజలు నిన్ను జీవితంలో కాదు కదా గుండెల్లో పెట్టుకున్నారు. ఇట్లాంటి వాడిని మళ్ళీ ఇంకొకసారి వీధుల్లో పడ్డ చెప్పులతోటి చీపుర్లతోటి ఏదన్నది దాంతో కొడదామని ప్రజలు సీరియస్గా రెడీగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి ప్రచారం అక్కడ దాకా ఎందుకు రేవంత్ రెడ్డి, నీ నియోజకవర్గంలో నీకు పట్టుమని పది ఓట్లు పడ్డా నువ్వు మొగోనివే. నేను నీకు సవాల్ ఇస్తున్నా, నీ యొక్క నియోజకవర్గంలో నీకు పట్టుమని పది ఓట్లు పెడితే నీకు నువ్వు నువ్వు తోపువి, నువ్వు తురుమువి, నీ ఎంత మొగోడే లేడు ఈ ప్రపంచంలో. అట్లీస్ట్ సినీ ఇండస్ట్రీ పేరు, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి నీ పేరు గుర్తులేదా? ఒక పాస్టర్కి నీ పేరు గుర్తులేదా? అదేవిధంగా నువ్వు ఏదైతే తెలుగు ఆ తెలుగు సాహిత్యం ఏదో సంథింగ్ ఆ మీటింగ్కి పోయి అక్కడ కూడా నీ యొక్క పేరు కూడా సరిగ్గా ఆ యాంకర్ కూడా తెలియదంటే ఇంత ఇజ్జత్ తక్కువ వ్యవహారం. అదేవిధంగా ఒక ఒక ఆంధ్రప్రదేశ్ సారీ మధ్యప్రదేశ్ సంథింగ్ ఎక్కడ మీటింగ్ పెడితే ఆడ నరేంద్ర మోడీ గారు స్టేజ్ మీద కూర్చుంటే రవణ, రవితేజ, రాణి రుద్రమాదేవి అనుకున్న నీ పేరును సంబోధిస్తూ ఉంటే ఇజ్జత్ లేని వ్యవహారం, సిగ్గు లేని వ్యవహారం. అంటే నీ యొక్క ఘనత ఎట్లాంటిదో గుర్తు తెచ్చుకో రేవంత్ రెడ్డి, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. పులిని చూసి నక్క వాతలు పెట్టుడు కాదు, నువ్వు తోలు దించుకున్నా కూడా నీకు ఆ బుద్ధి రాదు. కేసీఆర్ అంటే చిన్న పిల్లల సైతం చిటికేసి మరి గర్వంగా చెప్తారు కేసీఆర్ అనే పేరు దాన్ని. దా కేసీఆర్ని తిట్టి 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 నువ్వో పెద్ద డాష్ కానీ అయినావు ఈ రాష్ట్రంలో, అది నీకు అర్థం కావట్లేదు. కానీ ప్రతిపక్షాల మీద ఏడ్సే ఏకైక సవతి పోరు పాట పాడే అవార్డు ఏదైనా ఉందా అంటే ప్ర ప్రధానంగా నీకే దక్కుతుంది, అది నీకే బరాబర్ దక్కుతుంది. నిజంగా చెప్పండి మిత్రులారా, ఇట్లాంటి ముఖ్యమంత్రి జీవితంలో ఎక్కడన్నా మనం చూసామా? ఇక్కడ చూసామా? నిజం చెప్తున్నా, మాట బాగుంటేనే ఏదో అంటారు కదా, నోరు బాగుంటే ఊరు బాగుంటుందని మన చిన్నప్పుడు తెలుగు పుస్తకాల్లో చదువుకున్న ఒక చిన్న ఆ పొడుపు కథనో సామెతనో సంథింగ్ మంచి మాటనో, నాలిక ఆడబట్టి ఊరు ఎట్లాంటిదో తెలిసిపోతుందని గొప్ప పద్యమే ఉంది. మాటలు ఈరోజు నువ్వు మాట్లాడేసరికి తెలంగాణ రాష్ట్రం మొత్తం నిన్ను ద్వేషించదా? నీ బూతులు, నీ మాటలు, నీ సంస్కారం, నువ్వు ఎట్లా పెరిగినవో, నువ్వు ఎట్లాంటివో, నీ కథ ఏందో, నీ క్యారెక్టర్ ఏందో, నువ్వు మాట్లాడే మాటలకి ప్రతిపక్షం మీద నువ్వు ఆ విషయ ఆ యొక్క బూతుల పురాణాలకి ఈ ప్రజలంతా విసిగిపోయారు. కానీ గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, నువ్వు అధికారంలోకి దిగుడు, నిన్ను ప్రజలు చెప్పులతో కొట్టుడు. నువ్వు అధికారంలోకి దిగుడు, నువ్వు ఎవరినైతే ఇష్టానుసారంగా తిడతా ఉన్నావో ఆయన ద్వారా నీకు దండన దెబ్బలు పడతాయి, దండన దెబ్బలు పడతాయి. ఇది నువ్వు ఈరోజు అధికారం ఉందని గర్వంతో ముందుకు పోతున్నావు, కానీ నీ గర్వం పాతాళానికి తొక్కే సింహం ఒక రోజు వస్తుంది. ఆ రోజుని నీ పంట పండగ తప్పదు, నీ లాగు ఊడక తప్పదు. నువ్వు ఏవైతే షెడ్యూల్ కూడా బిగుతా గోషి లాగుతా అంటావు కదా, ఆ షెడ్యూల్ గోషులు ఎవరు లాగా పెడతారో నీకు నాలుగు సంవత్సరాల తర్వాత అనుభవం అవుతుంది. ఇది నువ్వు ఎదురు చూస్తూ ఉండు. దయచేసి మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే, ఇటువంటి పరిపాలన కన్నా రాష్ట్రం మరిన్ని పదేళ్ళు వెనకపోవడంతో అరవై సంవత్సరాలు వెనక తీసుకుపోతున్నాడు నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి. కానీ ఈయన ద్వారా రాష్ట్రానికి ఒక ఇసుకంత కానీ రవ్వంత కానీ మంచి అనేది చేకూరేది లేదు, అభివృద్ధి జరిగేది లేదు. ఇది కాదు, ఇది రాదు. ఇట్లాంటి వాడిని ఏడబెట్టాలి, ఆడబెట్టాలి. సర్పంచ్ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి. సర్పంచ్ ఎలక్షన్ల రేవంత్ రెడ్డికి సాగు దెబ్బ కొట్టాలి.